ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ధనం మూలం ఇదం జగత్. ఈ జగత్తంతా కూడా ధనం మీదనే నడుస్తుంది. అందులో ముఖ్యంగా ఈ యొక్క కలియుగం అనేటటువంటిది ఇది ధనయుగం అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ధనానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏదైతే ఉందో మరి ఇక దేనికి ఉండదు. మన బంధాలు, ప్రేమలు, అనురాగాలు ఇవన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉన్నాయంటే ధనం మీద ఉన్నాయి. ధనహీనుణ్ణి ఎవ్వరూ కూడా అతన్ని మెచ్చుకోరు, దగ్గరకు తీయరు. దగ్గరకు తీస్తే ఏం అడుగుతాడు అనేది ఒక భయం ఉంటుంది. ఏదో మంచి గుణం కలిగినటువంటి వాళ్ళు వేళ్ల మీద ఉంటారు. కనుక ధనం లేదనుకోండి, జీవితం సాగటం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు చూడండి, మీరు నేను వీడియోలో చూస్తున్నారు. మరి ఈ వీడియో మీ దగ్గరకు రావాలంటే ధనం లేకుండా అవుతుందే? ఈ సెల్ ఫోన్కి ఛార్జ్ చేయించాలి, అలాగే తీసినటువంటి వీడియోని మళ్ళీ యూట్యూబ్లోకి అప్లోడ్ చేయాలంటే దానికి ఒక వైఫై ఉండాలి కదా, ఫోన్ రీఛార్జ్ చేసుకోవాలి. ఇవన్నీ ధనంతోనే ముడిపడి ఉన్నాయా లేదా? ఊరికినే రావు కదా. కనుక అది ఒక ఎత్తు అయితే, ఆర్థికంగా నలిగిపోయేటటువంటి వారు ఉన్నారు. ఆర్థికంగా నలిగిపోయేటటువంటి వారు, ఏది చేసినా కలిసి రానటువంటి వారు ఉంటారు. అది పూర్వజన్మ సుకృతం చేత మనకు ఫలాలు అనేటటువంటివి అందుతూ ఉంటాయి. కానీ మన కర్తవ్యము కర్మ చేయటమే మన యొక్క కర్తవ్యం. ఆ ఫలితాల మీద మనకు ఉండదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటాడు. కానీ ఆ ఉన్నత స్థితికి వెళ్ళాలంటే కర్మానుష్ఠానం అనేది అది జరిగే తీరాలి. అది ఆధ్యాత్మిక కర్మ కావచ్చు, అది భౌతికం కావచ్చు, అది దైవికం కావచ్చు. మొత్తానికి కర్మ అయితే చేసే తీరాలి. ఆ కర్మ ఫలితమే మనకు లభిస్తూ ఉంటుంది. అంటే నేను చెప్పే ఉద్దేశం ఏమిటంటే, లక్ష్మి అన్నారు. లక్ష్మి అంటే ఏంది? ఈమె చేతనే సమస్తము చూడబడుతుంది అని ఉత్పత్తి అర్థం వస్తుంది. ఆ లక్ష్మి శుద్ధలక్ష్మి అని, అలాగే జయలక్ష్మి అని, శ్రీయర్లక్ష్మి అని, వరలక్ష్మి అని, ఇలా లక్ష్మి యొక్క విశేషాలు ఉంటాయి. అందులో సాత్వికమని, రాజసమని, తామసికమని లక్ష్మీ స్వరూపాలు ఉంటాయి. రాజస లక్ష్మి నీకు ప్రాప్తించిందనుకో, చిల్లిగబ్బ ఎవడికి దానం చెయ్యవు, నీవు అనుభవించే దాంట్లోనే నీకు సమయం చాలదు.
అలాగే తామసిక లక్ష్మి నువ్వు తినవు, ఇతరులకు పెట్టవు. ఇక సాత్విక లక్ష్మి, ఇది ఉత్కృష్టమైన లక్ష్మి. ఈ లక్ష్మి కొందరు కొందరి దగ్గర మాత్రమే ఉంటుంది. ఇక శుద్ధ లక్ష్మి, ఎదుటి వ్యక్తి బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరికీ దుఃఖాలు తొలగాలి అని ఎప్పుడూ కూడా మంచి సంకల్పాలతో పరోపకార బుద్ధితో, ఒకవేళ పరోపకార బుద్ధి నీకు అంటే చేసే శక్తి లేకపోయినా అయ్యో వారు బాధపడుతున్నారే, వారికి ఏమీ నేను చేయలేకపోతున్నానే అనేటటువంటి పశ్చాత్తాపము, అంటే ఒక తాపన, ఒక తపన, అలాంటి లక్షణాలు శుద్ధలక్ష్మి ఉంటాయి. ఇది ఎక్కువగా పండితుల దగ్గర ఉంటుంది ఈ శుద్ధలక్ష్మి. ఇప్పుడు అర్థమైంది మీకు లక్ష్మీ స్వరూపాలు. ఎందుకు చెప్తున్నానంటే రేపు వచ్చేటటువంటి ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు, ఈ నెల ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము పూర్వాభాద్ర నక్షత్రంతో కూడుకున్న శుక్రవారం వస్తుంది. ఇది లక్ష్మీ అనుష్ఠానానికి చాలా యోగ్యమైనది. అమ్మ కృపకు పాత్రులు కావాలి అనేటటువంటి వారు చేసేటటువంటి ఒక ఉత్కృష్టమైన సాధన. ఏమిటి? మీకు అనేక పర్యాయాలు చేయని లక్ష్మీ సాధన ఎలా చేయాలని. మొట్టమొదటిగా మీరు ఇంట్లో లక్ష్మీ ప్రతిమ కానీ ఉన్నట్లయితే, ఉంటుందనుకోండి సహజంగా, లేనటువంటి వారికి ఒక పసుపుతో ముద్ద చేసి లక్ష్మీ స్వరూపంగా ఆమెని భావించి, లేదు విగ్రహం చిన్న విగ్రహం ఉందంటే చెరుకు రసంతో ఆ రోజు అమ్మవారిని అభిషేకం చేసేవాడు నీవు స్వయంగా చేసుకోండి. శ్రీ సూక్తం చదువుతూ అమ్మవారికి అభిషేకం చేసి పంచపూజ కానీ షోడశ ఉపచార పూజ కానీ అమ్మకు చేసి తల్లికి అష్టోత్తర శతనామావళితో అమ్మని పూజించండి. అలాగే అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రమును చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం ఇది. ఈ అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రాన్ని చేయండి చక్కగా. చేసిన తర్వాత ఇక మీరు లక్ష్మీకి సంబంధించినటువంటిది లక్ష్మీ మంత్రం మీకు గురువుపదేశం కానీ ఉన్నట్లయితే ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయండి. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ రోజు నుండి ఇరవై ఎనిమిది రోజుల వరకు ఒక లక్ష్మీ సాధన ఉంది. ఆ రోజు మొదలు పెట్టాలి. ఆ రోజు మొదలుపెట్టి ఇరవై ఎనిమిదవ తారీఖు అంటే ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్లో మొదలుపెట్టిన లక్ష్మీ సాధన తిరిగి మే నెల ఇరవై రెండవ తారీఖు వరకు అంటే ఇరవై ఎనిమిది రోజులు ఈ లక్ష్మీ సాధన ఉంటుంది. ఇది దారిద్ర్యాలతో బాధపడుతుంటారు కదండి, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతునేటటువంటి వారైతేనేమి, ఉద్యోగం ఉండి కోల్పోయినటువంటి వారైతేనేమి, వ్యాపారాభివృద్ధి జరక్క, ఎందుకంటే ఇవన్నీ కూడా మన జీవన భుక్తి అండి. ఇది వ్యాపారం కానీ ఉద్యోగం కానీ అనేది సహజం. ఎవరైనా ఉద్యోగమైనా చేస్తుండాలి, వ్యాపారం అన్నా చేస్తుండాలి. వీటితోనే కదా మన కుటుంబ పోషణ అంతా కూడా జరుగుతూ ఉంది. కనుక ఈ రెండింటిని రక్షించుకునే దానికోసంగా లేదా కోల్పోయినటువంటి వాటిని తిరిగి పొందేదానికోసంగా ఈ యొక్క లక్ష్మీ సాధన చేస్తారు. ఇది ఇరవై ఎనిమిది రోజులు, అంటే పూర్వాభద్ర నక్షత్రంలో మొదలుపెట్టి పూర్వాభద్ర నక్షత్రంతో ముగిస్తారు. ఈ దీనికి అమ్మ దగ్గర కూర్చొని షోడశ ఉపచారాలు చేసిన తర్వాత మమ దారిద్ర్య నిర్మూలనార్థం లక్ష్మీ అనుష్ఠానం అహం కరిష్యే. అర్థమైందే? ఏం చెప్పాలి? మమ దారిద్ర్య నిర్మూలనార్థం లక్ష్మీ అనుష్ఠానం అహం కరిష్యే అని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ అమ్మ మంత్రాన్ని అయితే నేను చెప్పను, ఎందుకంటే చేసేవాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు. చేయని వాళ్ళకి ఏమిటయ్యా వీని సోధి అని అనుకుంటారు. చెయ్యాలి అనేటటువంటి ఆతృత కలిగినటువంటి వారు, ఎందుకంటే ఆర్ద్రతతో జిజ్ఞాస ఉన్న వారికి మాత్రమే మంత్రశాస్త్రాన్ని అందించమని ఉంది. యథేచ్ఛగా చెప్పినా మనకు ఇదేనా అనేటటువంటి రాగాలు తీసి ఆ పాపం మీకే ఉంటుంది. అర్థమైందా? దీనికి అస్యశ్రీ సర్వబాధ నిరుక్తేస్తి మంత్రస్య శంకర ఋషి. ఎవరీనికి వాళ్ళు కనిపెట్టింది కాదు సుమా, ఎవరో కూర్చొని రాసింది కాదు. సాక్షాత్తు శంకర భగవత్పాదులు అంటే శంకరుడు మహా ఋషి, శంకరుడు ఋషి అనుష్టప్ ఛందస్సు శ్రీ ధనదేవత హ్రీం బీజం స్వాహాశక్తి మమాభీష్ట ఫల సిద్ధార్థే జపే వినియోగ అనేటటువంటి సంకల్పంలో ఇక్కడ ఈ మూలమంత్రం ఉన్నది. ఈ మూలమంత్రాన్ని ఇరవై ఎనిమిది రోజులు అంటే ఇరవై ఐదవ తారీఖు నుండి ప్రారంభం చేసి మే నెల ఇరవై రెండవ తారీఖు వరకు ఏదో ఒక సమయంలో ఒక సమయాన్ని కేటాయించుకుని, ఉదయమా సాయంత్రం, మీకు ఉదయం వీలు పడితే ఉదయము, లేదండి మాకు సాయంత్రం వీలు పడుతుందంటే సాయంత్రం ప్రదోష సమయం అంటే సూర్యాస్తమైపోయిన తర్వాత మీరు యథేచ్ఛగా అమ్మవారిని దగ్గర కూర్చొని ఈ మూల ఈ మంత్రాన్ని మీరు శ్రద్ధగా జపం చెయ్యాలండి. మంత్రాలంటే ఏందో చింతకాయలు రాలుతారు అనుకోవద్దు. నువ్వు శ్రద్ధగా చేసేటటువంటి, ఏకాగ్రతతో చేసేటటువంటి అనుష్ఠానము అమ్మ కరుణించే తీరుతుంది. అర్థమైందా? మరి ఈ ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు. మరి ఈ పూర్వాభాద్ర నక్షత్రయుక్త శుక్రవారం ఎప్పటి వరకు ఉన్నది అంటే మీరు ఉదయము ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు సూర్యోదయం అవుతుంది. సూర్యోదయం అయిన వెంటనే శుక్రవారం వస్తుంది. శుక్రవారము వారం మనకి ఎప్పుడు రాత్రి పన్నెండు గంటలకు రాదు సుమా, సూర్యోదయంతో వారం ప్రారంభం అవుతుంది. కనుక ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వర అంటే అప్పటి నుండి స్నాన సంధ్యలు ముగించుకొని మీరు ఆరు గంటలకి ప్రారంభం చేసుకోండి, ఆరుంబావు కన్నా చేసుకోండి. ఎప్పటి వరకు? ఎనిమిది గంటల యాభై మూడు నిమిషముల వరకు మాత్రమే మనకు ఆ నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రము మనకు ఉంది. అంతేకాని మేము సాయంత్రం చేస్తారంటే ఈరోజు మాత్రం కుదరదు. మిగతా లక్ష్మీ అనుష్ఠానం చెప్పాను కదా ఇరవై ఎనిమిది నుంచి, ఆ ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఇరవై ఐదవ తారీఖు అని, అది ఎప్పుడు ఇరవై ఎనిమిది రోజులు చెయ్యాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వారు ఏం చెయ్యాలి? ఇరవై ఐదవ తారీఖు పూర్వ భాద్ర నక్షత్రంతో ఉన్న శుక్రవారం రోజు ప్రారంభం చేయాలి, ఉదయం పూట ప్రారంభం చేసుకోవాలి. ఇక మిగిలిన రోజందరూ సాయంత్రం చేసుకోవచ్చు, మే నెల ఇరవై రెండవ తారీఖు వరకు. అర్థమైంది కదా నేను చెప్తుంది? అర్థం కానటువంటి వారు ఫోన్ చేసి కనుక్కోండి. ఎందుకంటే ఈ దారిద్ర్య నిర్మూలన కోసంగా నేను చెప్పినటువంటి అనుష్ఠాన ఆ మూలమంత్రాన్ని నేను చెప్పలేదు కనుక ఎవరు జిజ్ఞాసులు ఉంటారో వారు మాత్రం నాకు ఫోన్ చేసి ధర్మబద్ధంగా ఆ మంత్రాన్ని అడిగి తీసుకొని చక్కగా సాధన చేయండి. అర్థమైందని ఆశిస్తున్నాను. ఇక ఈ ఈ అనుష్ఠానం ఎంతటి గొప్పదంటే నేను మాటల్లో చెప్పలేను. పూర్వం నేను ఒక ఓ సంవత్సరం ఒకటిన్నర ఒక సంవత్సరం క్రితం ఇది వీడియో చేసినట్టు గుర్తులేదు, కానీ కానీ నాకు సన్నిహితంగా ఉన్నటువంటి కొంతమంది వ్యాపారస్తులైతేనేమి వారు చేసి, స్వామి మేము ఇప్పుడు సంతోషంగా ఉన్నాము, అమ్మ దయవల్ల ఆ బాధలు కొద్దిగా తొలగినండి అని వాళ్ళు చెప్తుంటే నేను విన్నాను. కనుక మీలో కూడా దారిద్ర్యాన్ని అనుభవించేటటువంటి వారు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మన మనమే కారణమండి. ఈరోజు మనం బాధపడుతున్నారంటే కారణం మన కర్మే కారణం. కానీ ఆ కర్మ మీరు తెలిసి కూడా చేస్తూ ఉంటారు. ఇది చెయ్యకూడదని తెలిసినా కూడా వాదుకు చేస్తారు, ఆ ఏమవుతుందిలే అని. అలాంటి వాళ్ళు ఇవన్నీ అనుభవించే తీరాలి. కనుక అమ్మ అనుగ్రహం కోరేటటువంటి వారు, లక్ష్మీ అనుష్ఠానం చేయాలి అనేటటువంటి సంకల్పం ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు చెయ్యాలి అనుకున్నప్పుడు నాకు ఫోన్ చేయండి. ఆ మంత్రాన్ని మీకు నేను అందిస్తాను. Double nine triple six nine zero two four six call చేస్తే అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రం కానీ, అలాగే మీకు ఇరవై ఎనిమిది రోజులు సాధనకి కావలసినటువంటి దారిద్ర్య నిర్మూలనకి సంబంధించిన మంత్రాన్ని అయితేనేమి అందిస్తాను. చెయ్యగలము, చేస్తామని వారు మాత్రమే ఫోన్ చేయండి. అర్థమైందా? అమ్మ అనుగ్రహం కోరుకునేటటువంటి తపన ఉన్నటువంటి వారే నాకు చేయండి. అంతేకాని ఒక ప్రయోగం కదండి, చేస్తే పోలే అనేటటువంటి వారు దయచేసి ఫోన్ చేయొద్దు. పట్టుదలతో మాకు ఆ తల్లి తప్పితే వేరే వారు దిక్కు లేదు. ఎలాగైతే దెబ్బ తగిలినప్పుడు హాస్పిటల్కి ఎలా పరిగెత్తుకుని వెళ్తావండి, ఎందుకని వెళ్తున్నావు? అక్కడికి వెళితే నయమవుతుందనేటటువంటి విశ్వాసం నీలో ఉంది కాబట్టి. ఆ పోయి చూద్దాంలే అనుకుంటే అది ఆ రోగం కూడా అలాగే ఉంటుంది. కనుక అలా కాకుండా ఇక్కడ ఆధ్యాత్మిక సాధనంతా ఎలా ఉంటుందంటే నమ్మకం మీద ఉంటుంది, దృఢమైన సంకల్పం మీద ఉంటుంది. ఆ సంకల్పం నీ దృఢంగా ఉంటే అప్పుడు శివుని యొక్క సంకల్పం కూడా తోడవుతుంది. అందుకని మన ఏవ శివ సంకల్ప మస్తు. నీ యొక్క సంకల్పం ఉంటే నువ్వు గొప్పవాడి కాదు. నాస్తికులు చెప్తుంటారు, ఆ లేదండి మన సంకల్పం దృఢంగా ఉంటే ఏదైనా కావచ్చని. నీ సంకల్పం దృఢంగా ఉంటే ఏం ప్రయోజనము? దానికి భగవత్ సంకల్పం కూడా తోడు కావాలి. ప్రతి ఒక్కరు అనుకుంటారు నేను కోటీశ్వరుడు కావాలని, భోగభాగ్యాలు అనుభవించాలని. ఎవడికి ఉండదండి? ప్రతి ఒక్క వ్యక్తి ఉంటుంది. వాడి సంకల్పం మాత్రం సరిపోతుందా? లేదు. భగవత్ సంకల్పం కూడా తోడైతే అప్పుడు నీకు సాధన అనేటటువంటి ఔషధాన్ని వాళ్ళు ముందు అందిస్తారు. యాంటీబయాటిక్ ఇస్తాం కదండి, ప్రతి మా ప్రతి ఔషధానికి మనం ఏం చేస్తాం? యాంటీబయాటిక్ ఒకటి తగిలిస్తారు. అలాగే ఈ యొక్క సంకల్పము శక్తి అనేటటువంటిది పరమాత్మ నీకు అందించినప్పుడు నీ సాధన పెరుగుతుంది. అప్పుడు నీకు ఫలితాలు అనేటటువంటి వచ్చే తీరుతాయి. వాటిని ఎవ్వడూ ఆపేదానికి ఏ దేవతకు కూడా శక్తి లేదు. నువ్వు చేసినటువంటి కర్మ ఫలితము లాక్కునే శక్తి ఎవరికీ లేదు, అందించే తీరాలది. ఇది నిశ్చితం. కనుక విషయం అర్థమైందని గ్రహిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.